Audio Jungle.
Bheemili నియోజకవర్గం నుంచి ఎవరు పోటీ చేస్తున్నా తను మాత్రం తగ్గేదే లేదని స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాగబోతు నాగో నాగమణి అన్నారు. పాదయాత్ర ప్రచారంలో భాగంగా మంగళవారం దుర్గానగర్, కళానగర్, సాయినగర్ కాలనీ ప్రాంతాలు పర్యటించి ప్రతి గడపను తట్టి ప్రజల కష్ట సుఖాలను తెలుసుకున్నారు. రాజకీయ దుర్గంతలను ఎదుర్కొనే అంగబలం, అర్ధబలం లేకపోయినా స్థానిక అభ్యర్థిగా, ఆపై మహిళగా ప్రజల ఆదరణ తనకు మెండుగా ఉన్నాయని ఆమె స్థానిక మీడియాతో తెలిపారు. రాజకీయ ప్రయాణం చిన్నదే కావచ్చు, లక్ష్యం మాత్రం పెద్దది. ఓ అవకాశాన్ని ఇవ్వండి, ప్రజల సమస్యల మేరకు పనిచేస్తాను అంటూ విస్తృత ప్రచారాన్ని చేస్తున్నారు.
నా పేరు నాగోతి నాగమణి అండి. స్వతంత్ర అభ్యర్థిగా భీమిలి నియోజకవర్గానికి పోటీ చేస్తున్నాను వచ్చే ఎన్నికలకి. సో నేను డిసెంబర్ ఎండింగ్ నుంచి ప్రజాపరిచయ కార్యక్రమంలో పద్మనాభం ఐనాడ్ జంక్షన్ నుంచి మొదలుపెట్టామండి ప్ర ప్రజాపరిచయ కార్యక్రమము. అక్కడి నుంచి అన్ని గ్రామాలు, అదేవిధంగా ఆనందపురం అన్ని గ్రామాలు, భీమిలి, మధురవాడ, తగరపు వలస మనం అన్ని గ్రామాలు చూస్తున్నాము. ఇందులో భాగంగా మేము లాస్ట్ టెన్ డేస్ నుంచి ఎల్లపవానిపలము మనము ఎనభై తొమ్మిదో వార్డు వస్తుందండి. ఎల్లపవానిపలెం కూడా మేము వెళ్ళాము. అక్కడైతే ఎర్ర చెరువు, చంద్రానగరు, సంతోష్ నగరు, Y S R colony, next Z P high school opposite area, ఈ సరౌండింగ్ అన్నీ ఒక త్రీ డేస్ కంప్లీట్గా తిరిగామండి. అక్కడ అక్కడ కూడా ప్రజలందరూ అయితే నన్ను బాగా రిసీవ్ చేసుకున్నారు. అక్కడ అయితే ఆ ఏరియా అయితే మన భీమిలి నియోజకవర్గంకి వస్తుంది. నియర్లీ అది హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి ఎయిర్పోర్ట్కి, నర్వా అని కూడా అంటారు అటు సైడు. సో ఆ ఏరియాలో మేము కంప్లీట్గా త్రీ డేస్ పైనే ఉన్నాము. అక్కడ ప్రజలందరూ అయితే నేను కొత్త పర్సన్ అయ్యి నేను నన్ను నేను పరిచయం చేసుకుంటూ వాళ్ళ సమస్యలు తెలుసుకున్నామండి ఫేస్ టు ఫేస్. ఆ ప్రజలందరూ అయితే నన్ను ఎంత బాగానో ఆశీర్వదించి మరి రిసీవ్ చేసుకున్నారు. ఖచ్చితంగా మీకైతే ఓటేసి గెలిపిస్తామని నాకు భరోసా ఇచ్చారండి. సో అందుబట్టి అయితే నేను ఎంతో సంతోషిస్తున్నాను. కొత్త పర్సన్ని మొదటిసారి పోటీ చేస్తున్నాను. నా నా ఫేస్ వాళ్ళకి తెలియదు. నా గురించి చెప్పగానే ప్రజలందరూ అయితే చాలా బాగా నన్ను రిసీవ్ చేసుకున్నారు. అక్కడ వాళ్ళ ఊరైతే గుర్తింపు లేదని చెప్పారండి. ఎందుకంటే భీమిలి ఎక్కడుంది, మేమైతే చాలా డిస్టెన్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నామండి మేము భీమిలి నియోజకవర్గానికి. అయినా మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, మమ్మల్ని ఎవరు గుర్తించట్లేదు, మా ఊరు గుర్తింపు లేకుండా ఒక మూలన పడి ఉందని చెప్పి వాళ్ళు ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళకి అక్కడ ఒక ఆఫీస్ పెట్టమంటున్నారు. ఏ పార్టీ వస్తే ఆ పార్టీ తరపున ఒక ఆఫీస్ ఒకటి పెట్టి వాళ్ళకి మన రూలింగ్, మన పరిపాలన అంతా కూడా అందుబాటులో ప్రజలకు ఉంచమంటున్నారు. ఎందుకంటే వాళ్ళు చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. వాళ్ళు అడిగిన కోరిక అయితే చాలా కరెక్ట్ అని చెప్పి నాకు అనిపించింది. నేను కనుక గెలిచినట్లయితే మీ క్వార్టర్లీ are half yearly నేను మీకు కనిపిస్తూ ఉంటాను. మీ సమస్యలు ఏమున్నా నేను ఎప్పటికప్పుడు మీలో ఒక మనిషిగా ఉండి నేను అవన్నీ కంప్లీట్ చేస్తానని వాళ్ళకి హామీ ఇచ్చి వచ్చామండి. ఆ తర్వాత వెరీ నెక్స్ట్ ఒక త్రీ అండ్ హాఫ్ డేస్ మన సింహాచలం సరౌండింగ్ అయిన భీమిలి నియోజకవర్గంలో వస్తున్న సింహాచలం దేవస్థానం సరౌండింగ్ అయిన అడివరము, నెక్స్ట్ టైం వచ్చి గోసాల, విజయనగిరి కాలనీ అండ్ రాజవీధి, కోనేరు అండ్ అక్కడ కూడా ఎస్సీ కాలనీ, ఇవన్నీ ఏరియాస్ అక్కడ కూడా ఆ కాలభైరవ సరౌండింగ్ ఏరియాస్ ఇవన్నీ కూడా అక్కడ కూడా మేము పర్యటించామండి నిన్నటి వరకును. నిన్నటి వరకు అక్కడ కూడా ఆ ప్రజలందరినీ ఫేస్ టు ఫేస్ కలిసి వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకుంటూ ప్రజా పరిచయ కార్యక్రమం నన్ను నేను పరిచయం చేసుకోవడం జరిగింది. అక్కడ ప్రజలైతే వాళ్ళు కూడా ప్రజెంట్ రూలింగ్లో ఉన్న నాయకులు ఎవరు మా కాసి చూడట్లేదు. గెలిచే ముందు వస్తున్నారు, గెలిచిన తర్వాత మాకు ఎవరు కనబడట్లేదు, మేము ఓటు ఎవరికి వేయాలనేది మాకు అర్థం అవ్వటం లేదు. సో మేము మిమ్మల్ని కూడా నమ్మాలంటే మాకు పంచగ్రామాలైన భూ సమస్య ఒకటి మాకు ఎప్పటి నుంచి పీడిస్తుందండి. మీరు ఆ సమస్యల పట్ల నా మాకు కనుక విడుదల ఇప్పిస్తాము, అధికారులతో మాట్లాడి యాక్షన్ తీసుకుంటాము అంటే మీకు మేమందరం మద్దతు ఇస్తాము. మాకు క్యాస్ట్ ఫీలింగ్ కూడా లేదు, మేము కాపులం కూడా ఉన్నాము, బిజినెస్ వ్యాపారవేత్తలం కూడా చాలామంది ఉన్నాము, యూత్ ఉన్నారు. అందరూ నాకు ఫోన్లు చేసి నిన్నటి నుంచి నాకు ఫాలోయింగ్ బాగా చేస్తున్నారండి. కాపులు కూడా నన్ను మేమందరం మీకు మద్దతు ఇస్తామని చెప్పి నాకు ఫోన్లు చేసి అడుగుతున్నారు. మీటింగ్స్ కండక్ట్ చేస్తాను త్వరలో అని చెప్తున్నారు, నేను వస్తానంటే. సో అందుబట్టి అయితే చాలా సంతోషిస్తున్నానండి. అండ్ సింహాచలం వెళ్ళి మూడు రోజులు అయ్యింది. మూడు రోజులకే ఆ ప్రజలందరూ నాకు అంత స్పందన ఇవ్వడం నాకు చాలా ప్రోత్సాహాన్ని ఇస్తుంది. పో పొలిటికల్గా పోటీలో నేను మరికొంచెం ముందుకి వెళ్ళడానికి చాలా స్ఫూర్తినిస్తుందని చెప్తూ సంతోషిస్తూ, అదేవిధంగా ఇంకా మన మధురవాడ గ్రామంలో చాలా కొన్ని ఏరియాస్ ఉండిపోయాయండి. ఇంకో రెండు మూడు రోజుల్లో కంప్లీట్ చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ చంద్రానగర్, దుర్గా దుర్గానగర్లో చంద్రంపాలెంలో ఉన్నామండి. సో ఇక్కడైతే మరి డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది సార్. ఇక్కడ ప్రజలైతే రోడ్స్ బాగాలేవు, డ్రైనేజ్ ప్రాబ్లం ఉందని చెప్పి దుర్గానగర్ చంద్రంపాలెం ఏరియా గ్రామస్తులు నాకు చెప్పడం జరిగింది కంప్లైంట్. వీళ్ళు కూడా మా కాస్ట్ నగరాలు అయితే చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ మరి నాకు మద్దతు ఇచ్చి గెలిపిస్తామని నాకు హామీ ఇచ్చారు. సో దీన్ని బట్టి చాలా సంతోషిస్తున్నాను సార్. మరి రానున్న రోజుల్లో ఇంకా ఉత్సాహంగా నేను పాల్గొంటానని, సో మరి ఎలక్షన్ల వరకు మరి నన్ను నిలబెట్టి ప్రోత్సహిస్తున్న మన భీమిలి నియోజక ప్రజలందరికీ మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.